ఢిల్లీలోని తీహార్ జైలు మహిళలకు సురక్షితమని అంటూ ఉంటారు. కానీ అక్కడున్న మహిళా ఖైదీల పరిస్థితి గురించి ఎవరికి తెలుసు? జైలర్ మహిళా ఖైదీలతో రాత్రిపూట గడిపేవాడని అక్కడి ఖైదీలు తెలుసుకున్నారు. కానీ ఏ ఖైదీ కూడా అతనికి వ్యతిరేకంగా గళం విప్పలేదు. ఒకరోజు ఎస్పీ మేడం జైలును పరిశీలించడానికి వచ్చారు. కానీ జైలర్ ఆమెతో కూడా అదే తప్పు చేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వింటే ఎవరైనా షాక్ అవ్వకుండా ఉండలేరు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఢిల్లీలో శివానీ ఠాకూర్ అనే ఏఎస్పీ ఉండేవారు. ఆమె పేరు వింటే చాలు క్రిమినల్స్ వణికిపోయేవారు. శివానీ ఠాకూర్ చిన్న గ్రామం నుంచి వచ్చి పట్టుదలతో చదువుకున్న మహిళ. శివానీ ఠాకూర్ ఎప్పుడూ న్యాయం కోసం పోరాడుతూనే ఉంటుంది. శివానీ ఠాకూర్ ఎవరికీ అన్యాయం చెయ్యదు. ఆమె అందరికీ సహాయం చేసే మనస్తత్వం ఉన్న స్త్రీ. బలహీనులకు మద్దతు ఇస్తుంది. కానీ శివానీ ఠాకూర్ జీవితంలో ఒక రాత్రి అలాంటి రాత్రి వస్తుందని, అది ఆమె జీవితాన్ని నాశనం చేస్తుందని ఆమెకు తెలియదు. ఎస్పీ మేడం తన క్యాబిన్లో కూర్చుని టీ తాగుతోంది. ఆమె టీ తాగుతూ న్యూస్ హెడ్లైన్స్ చదువుతూ ఉండగా రాము అనే కానిస్టేబుల్ అక్కడికొచ్చి ఎస్పీ మేడంకు ఒక వార్త చెప్పాడు. అది విన్న తర్వాత ఎస్పీ మేడం షాక్ అయింది. నిజానికి రాము మహిళా తీహార్ జైల్లో కానిస్టేబుల్. ఎస్పీ మేడం దగ్గరకు వచ్చి, మేడం, మా జైల్లో ఏదీ సరిగ్గా లేదు. మహిళా తీహార్ జైల్లో మహిళలకు భద్రత లేదు. వారు దోపిడీకి గురవుతున్నారు. వాళ్ళని అక్కడ పోలీసులు బాగా వాడుకుంటున్నారు అని చెప్పాడు. అప్పుడు ఏఎస్పీ మేడం, రాము, నువ్వేం చెబుతున్నావు? స్పృహలో ఉన్నావా? నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా అని అడిగింది. అప్పుడు రాము, అవును మేడం, నేనేం చెబుతున్నానో నాకు తెలుసు అన్నాడు. అప్పుడు ఎస్పీ మేడం, చెప్పండి, మహిళలను దోపిడీ చేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తున్న వాళ్ళు ఎవరు అని అడిగింది. అప్పుడు రాము మాట్లాడుతూ, పగటిపూట పనిచేసే అదే పోలీసులే జైలు మొత్తాన్ని చూసుకుంటారు. రాత్రి వేళల్లో అదే ఖైదీలతో అసభ్యంగా ప్రవర్తిస్తారని చెప్పాడు. అప్పుడు ఎస్పీ మేడం, రాము, నువ్వు ఎంత పెద్ద ఆరోపణ చేస్తున్నావో నీకు తెలుసా? నీ దగ్గర ఆధారాలున్నాయా అని అడిగింది. అప్పుడు రాము, నో మేడం, నా కళ్లతోనే అవన్నీ చూస్తూ ఉన్నాను. మీరు నన్ను నమ్మండి. నేను ఆ పోలీసులతో ఏదైనా చెప్తే వాళ్ళు నన్ను ఖైదీలను చూసినట్టే చూసేవాళ్ళు. అందుకే ఆ పోలీసులకు వ్యతిరేకంగా గళం విప్పే ధైర్యం నాకు లేదు. అందుకే మేడం, నేను ఇదంతా మీకు చెప్పాను అన్నాడు. మేడం కోపంతో రెచ్చిపోయారు. ఎందుకంటే ఎస్పీ మేడంకు ఏ మహిళకు అన్యాయం జరగడం ఇష్టముండేది కాదు. శివానీ ఠాకూర్ న్యాయం కోసం పోరాడడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే మహిళ. ఇప్పుడు శివానీ ఠాకూర్ రాముతో ఈ వార్తను నాకు తెచ్చినందుకు రాము చాలా thanks. కానీ రాము, నాకు ఒక విషయం చెప్పు. గత వారం నేను ఆ జైలుకు వచ్చినప్పుడు ఏ మహిళ కూడా నాకు ఆ విషయం ఎందుకు చెప్పలేదు అంది.
అప్పుడు రాము అన్నాడు, మేడం, అక్కడ పోలీసులందరూ ఖైదీలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీరు మాకు వ్యతిరేకంగా నోరు తెరిస్తే అది మీకు మంచిది కాదు అని బెదిరిస్తూ ఉంటారు అని చెప్పాడు. SP madam, Ramu, thank you very much అన్నారు. మీరు ధైర్యంగా చెప్పండి, ఇలాంటి ప్రవర్తన ఏ సమయంలో జరుగుతుంది అంది. అప్పుడు రాము, మేడం, పోలీసులందరూ రోజంతా డ్యూటీలో అలసిపోయాక రాత్రిపూట మహిళల క్యాబిన్కు వెళ్తారు అని చెప్పాడు. సరే, నువ్వు వెళ్ళి నాకు ప్రతి న్యూస్ అప్డేట్ చేస్తూ ఉండు అని చెప్పింది. నేను ఆ సాయంత్రం జైలును తనిఖీ చేయడానికి వస్తున్నాను అని చెప్పింది. ఇప్పుడు శివానీ ఠాకూర్ మనసులో అనుకుంటోంది, మహిళలకు ఎందుకు ఇలా జరుగుతుందని ప్రశ్నించారు. ప్రతిసారి స్త్రీలు ఎందుకు తల వంచుకుని బతుకుతున్నారు? స్త్రీ జీవితం చాలా కష్టమని స్నేహితులు చెబుతూ ఉంటారు. ఒక మహిళ తప్పు చేస్తే సమాజం మొత్తం ఆమెకు వ్యతిరేకంగా నిలబడుతుంది. ఎవరూ ఆమెకు మద్దతివ్వరు. కానీ ఆమె కూడా ఒక మహిళ, ఆమెకు ఒకరి మద్దతు కూడా అవసరం. ఒక మహిళ మాత్రమే అవతలి స్త్రీని అర్థం చేసుకోగలదు. ఎస్పీ మేడం కూడా ఆ మహిళల బాధను అర్థం చేసుకున్నారు. అందుకే ఆమె అదే రోజు సాయంత్రం ఎస్పీ మేడం జైలును పరిశీలించడానికి వెళ్లారు. ఎస్పీ మేడం అంతా చూశారు. కానీ ఆ రాత్రి ఆ జైల్లో ఏం జరుగుతోంది అనేది తెలుసుకోవాలనుకున్నారు. ఇప్పుడు ఎస్పీ మేడం ప్రజలందరినీ విచారించి ఖైదీలందరితో మాట్లాడారు. కానీ ఎస్పీ మేడంకు హింట్ ఇవ్వడానికి కానీ తమ బాధలు చెప్పడానికి కానీ ఖైదీలెవరికీ ధైర్యం రాలేదు. ఇక మరుసటి రోజు ఎస్పీ మేడం తన క్యాబిన్లో కూర్చుని వీటన్నిటినీ ఎలా ఛేదించాలి, మహిళలను దోపిడీ చేస్తున్నా వారితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నా వారికి ఎలా బుద్ధి చెప్పాలి అని ఆలోచిస్తున్నారు. తానే ఈ ఖైదీలతో ఉండి తెలుసుకోవాలనుకున్నారు. నేను ఈ రాత్రి ఖైదీగా జైలుకు వెళ్ళాలి అనుకున్నారు. తన జీవితం నాశనమైనా కానీ ఎలాగైనా నిజాన్ని బయటకు తీసుకురావాలనుకున్నారు. అది మార్చి 18 గురువారం తెల్లవారుజామున 2 గంటలైంది. డ్యూటీలో కొందరు పోలీసులు నిద్రపోతున్నారు. కొందరు పోలీసులు కాపలా కాస్తుంటే కొందరు పోలీసులు మహిళలతో సరదాగా గడుపుతున్నారు. ఇప్పుడు ఎస్పీ మేడం కూడా ఖైదీ దుస్తులు ధరించి తిహార్ మహిళా జైల్లోకి వెళ్లారు. ఒక పోలీస్ ఖైదీని కొట్టినా ఎవ్వరూ పెద్దగా పట్టించుకోరు. శివానీ ఠాకూర్ ఖైదీ దుస్తులు ధరించి తెల్లవారుజామున 2 గంటలకు జైల్లోకి ప్రవేశించారు. మహిళలను బంధించిన ప్రాంతానికి వెళ్లారు. ఆ క్యాబిన్ వెలుపల కొందరు పోలీసులు కూర్చొని మహిళలకు డ్యాన్స్ చేయించారు. కొందరు మహిళల కాళ్లను నొక్కుతున్నారు. కొందరు పోలీసులు మహిళా ఖైదీలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇదంతా చూసిన ఏఎస్పీ మేడం షాక్ అయింది. ఇప్పుడు ఎస్పీ మేడం జైలుకు వెళ్లి తనకు కొన్ని ఆధారాల కోసమే ఆమె ఈ జైలుకొచ్చారు. ఎస్పీ మేడం తన కాలర్లో రహస్య కెమెరా, చిన్న మైక్తో జైలుకు వెళ్లారు. ఎస్పీ మేడం అక్కడకు వెళ్ళగానే ఓ పోలీసు వచ్చి, నువ్వెవరు? ఇప్పటి వరకు నిన్నిక్కడ చూడలేదు, నీ పేరేంటి అని అడగడం మొదలుపెట్టాడు. అప్పుడు ఎస్పీ మేడం, సార్, ఈరోజే వచ్చాను, పొద్దున్నే ఇక్కడకు తీసుకొచ్చారు అన్నారు. అప్పుడు ఒక పోలీస్, ఏం నేరం చేశావు అని అడిగాడు. సార్, నాపై దొంగతనం ఆరోపణలొచ్చాయి, కానీ నేనేమీ చెయ్యలేదు.
అప్పుడు అక్కడ ఇద్దరు ముగ్గురు పోలీసులు ఉండడంతో అందరూ నేనేమీ చెయ్యలేదని ఎగతాళిగా చెప్పడం మొదలుపెట్టారు. మీ పేరేంటి? అప్పుడు ఎస్పీ ఆమె తన పేరు రుక్మిణి అని చెప్పారు. వారందరూ బిగ్గరగా నవ్వి ఈ పేరు చెప్పి ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. హేయ్, ఇది కూడా పేరేనా అన్నారు. రా, ఈరోజు నా పాదాలు చాలా నొప్పిగా ఉన్నాయి, కాళ్ళు నొక్కు అన్నాడు. అప్పుడు ఎస్పీ మేడం మాట్లాడుతూ, సార్, నేను శిక్షణ అనుభవించడానికి ఇక్కడికి వచ్చాను, ఇంకా రుజువు కాలేదు, మీ కాళ్ళు ఎందుకు నొక్కాలి అంది. అప్పుడు ఇద్దరు పోలీసులు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పొద్దు, సార్ చెప్పినట్టు చెయ్యి, లేకపోతే కష్టం అన్నారు. అప్పుడు ఎస్పీ మేడం, ఏం జరిగినా పర్వాలేదు, నేను పోలీసుల కాళ్ళు నొక్కడానికి రాలేదు, నా శిక్షను అనుభవించడానికి నేను ఇక్కడున్నాను, నాపై తప్పుడు ఆరోపణలు చేశారు, నన్ను క్షమించండి, నేను నీ కాళ్ళు నొక్కను అంది. అప్పుడు ఒక మహిళ వచ్చి, వారు చెప్పినట్టు చెయ్యండి, మీరు చెయ్యకపోతే వారు మిమ్మల్ని చాలా అవమానిస్తారు, చంపేస్తారు కూడా అంది. అప్పుడు ఎస్పీ మేడం, వాళ్ళంటే మీకెందుకు భయం అని అడిగారు. అప్పుడు ఆ స్త్రీ, వారి రాజ్యం నడుస్తుంది కదా ఇక్కడ, కాబట్టి మనం భయంతో బతకాలి అంది. వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి. అప్పుడు మేడం, ఈ రోజు వరకు వారికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడలేదు అంది. ఇంతలో ఒక పోలీసు వచ్చాడు. ఏఎస్పీ మేడం చేతిని పట్టుకుని చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, రండి, మీరక్కడి నుండి బయటకు వెళ్ళలేని చోటికి తీసుకువెళ్తాను అన్నాడు. వీటన్నిటినీ ఛేదించాలంటే ఈ పోలీసుతో కలిసి వెళ్లాలని ఎస్పీ మేడంకు అర్థమైంది. ఆ క్యాబిన్ చుట్టూ ఎవరూ లేరు. శివానీ ఠాకూర్, ఇద్దరు ఇన్స్పెక్టర్లు మాత్రమే ఉన్నారు. ఇన్స్పెక్టర్, నీ పేరేంటో చెప్పు, ఎందుకు ఇక్కడకు వచ్చి ఇన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నావు, నువ్వు తెలివైన దానివి అనుకుంటున్నావా అని అడిగారు. ఇక్కడ నిజం చెప్పి శత్రువులం అవుతారని ఆమెకు తెలీదు. అప్పుడు ఎస్పీ, సార్, మీరిద్దరూ నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, నేనేం తప్పుగా చెప్పాను అంది. అప్పుడు ఆ ఇద్దరు పోలీసులు, ఇక్కడ నిశ్శబ్దంగా కూర్చోండి, అరగంటలో మా సార్ వస్తాడు, మీ అహంకారం అణుస్తాడు అని చెప్పారు. అప్పుడు ఎస్పీ మేడం, మీ ఇద్దరి పేర్లేంటి అని అడిగారు. ఒక ఇన్స్పెక్టర్ తన పేరును కునాల్ అని చెప్పగా మరో ఇన్స్పెక్టర్ అభిషేక్ అని చెప్పాడు. అప్పుడు ఎస్పీ మేడం, మీరెవరో నాకు తెలుసు అంటూ వాళ్ళ డీటెయిల్స్ చెప్పింది. కానీ మీరెవరో మాకు తెలియదని ఆ కానిస్టేబుల్స్ చెప్పారు. నేను ఢిల్లీలోని ఒక జిల్లా ఎస్పీని, ఇప్పుడు మీరు కూడా నాకు మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది, కాబట్టి నేను మీకు చెబుతున్నాను అంది. అప్పుడు వారిద్దరూ ఎస్పీ మాటలకు జోకులు వేయడం ఆపండి అన్నారు. ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఎస్పీ కోపంగా, మీరు ఎవరితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో మర్చిపోతున్నారు, మీరు శాశ్వతంగా మీ ఉద్యోగాన్ని కోల్పోతారు, నాకు మద్దతు ఇవ్వండి, లేదా మీరు మీ జీవితాన్ని జైల్లో గడపాల్సి వస్తుంది అంది. దాంతో ఇద్దరు పోలీసులు భయభ్రాంతులకు గురయ్యారు.
మేడం పూర్తి విశ్వాసంతో మాట్లాడుతోంది. అప్పుడు ఎస్పీ మేడం తన జేబులో నుంచి ఒక కార్డు తీసి ఆ కార్డును ఆ ఇద్దరు కానిస్టేబుల్స్కి చూపించగానే ఇద్దరూ వణుకుతూ మేడం కాళ్ల మీద పడి, మేడం మమ్మల్ని క్షమించండి, మేము గుర్తుపట్టలేదు, పెద్ద తప్పు చేశాం మేడం అన్నారు భయంతో. అప్పుడు ఎస్పీ మేడం, మీరు నాకు సహాయం చేసే షరతు మీద మిమ్మల్ని క్షమిస్తాను అన్నారు. చెప్పండి మేడం, మీరు ఏది చెబితే అది చేస్తాం, మేము మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని ఇద్దరూ అన్నారు. అప్పుడు ఎస్పీ మేడం, ఈ జైల్లోని మహిళా ఖైదీలకు ప్రతి రాత్రి ఏం జరుగుతోంది అంది. ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా నిజాలు చెప్పడంతో ఆమె కూడా అన్నీ నమ్మింది. అప్పుడు ఎస్పీ మేడం తన సీక్రెట్ కెమెరా, మైక్ను ఆ ఇద్దరు పోలీసులకు ఇచ్చి, నా దగ్గర మైక్, హిడెన్ కెమెరా ఉన్నాయి, మీరు వాటిని తీసుకెళ్ళి ఇక్కడ జరిగేవన్నీ రికార్డు చేసి తీసుకురండి అని చెప్పింది. కంగారు పడకండి, నేను మీతోనే ఉన్నాను, మీరిద్దరూ నాకు బాగా తెలుసు, మీరు గత నెలలో ఇక్కడ పోస్టింగ్ తీసుకుని వచ్చారు అంది. అప్పుడు ఇద్దరూ, మేడం మమ్మల్ని ఎలా గుర్తుపట్టారు అని అడిగారు. మీ గురించి మీ కుటుంబాల గురించి కూడా తెలుసు అంది. కాసేపు ఆలోచించిన తర్వాత ఎస్పీ మేడం, ఒకటి చేయండి, మీరే నన్ను మీ సార్ దగ్గరకు తీసుకెళ్ళండి, అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదకరం, మీరు ఒకసారి అక్కడికి వెళ్తే తిరిగి బయటపడడం కష్టం అన్నారా ఇద్దరు. అప్పుడు ఎస్పీ మేడం, కంగారు పడకండి, అన్నీ నేను చూసుకుంటాను, మీరు నన్ను అక్కడికి తీసుకెళ్ళండి. అవును, మీరు మాతో ఇంతకు ముందు మాట్లాడినట్టుగా మాట్లాడండి, భయపడండి, లేకపోతే అనుమానం వస్తుంది అని చెప్పారు. ఒక విషయం గుర్తుంచుకోండి, ఆ జైలర్ మిమ్మల్ని విడిచిపెట్టమని కోరితే ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి బయటపడి నేరుగా ఆ పోలీసులందరి వద్దకు వెళ్ళండి అని చెప్పింది. ఎస్పీ మేడం ఈ విషయం చెప్పగానే ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఏం చేయాలో అర్థం చేసుకుని నేరుగా ఎస్పీ మేడంతో కలిసి జైలర్ వద్దకు వెళ్లారు. జైలర్ రంజిత్ యాదవ్ గది విలాసవంతమైన గది. గోడలపై చిత్రాలు, టేబుల్పై వైన్ బాటిల్, ఓ మూల సౌకర్యవంతమైన సోఫా ఉన్నాయి. ఇద్దరు పోలీసులను అక్కడికి మేడంను తీసుకెళ్లిన తర్వాత జైలర్తో, సార్ ఆమె కొత్తగా వచ్చింది, మరీ ఎక్కువగా మాట్లాడుతోంది అన్నారు. మా కాళ్ళు నొక్కమని అడిగినప్పుడు ఆమె నిరాకరించి, నేనిక్కడ ఎవరి సేవకురాలిని కాను, నా శిక్షను అనుభవించడానికి ఇక్కడకు వచ్చాను అని చెప్పింది. అది విన్న జైలర్, నీ పేరేంటి అన్నాడు. రుక్మిణి అంది. కెమెరా ఇంకా ఆన్లో ఉంది, మైక్రో కెమెరా అంతా రికార్డు చేస్తోంది. రంజిత్ ముందుకు వచ్చి ఆమె కవర్ లాగేందుకు యత్నించగా ఎస్పీ మేడం కుదుపుతో వెనక్కి పడ్డాడు. ఆ తర్వాత జైలర్ ఇద్దరు పోలీసులను అక్కడి నుంచి వెళ్ళిపోవాలని కోరాడు. ఈవిడ విషయమేంటో నేను చూస్తాను. దాంతో ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఎస్పీ మేడం ఆదేశాల మేరకు నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడ పోలీసులంతా కూర్చుని మహిళా ఖైదీలను అవమానిస్తున్న ప్రతి విషయాన్ని రికార్డు చేయడం మొదలుపెట్టారు. ఇక ఎస్పీ మేడంను తనకు లొంగేలా చేసుకోవడానికి జైలర్ అన్ని ప్రయత్నాలు చేశాడు. కొన్నిసార్లు మధురమైన మాటలు, కొన్నిసార్లు బలవంతం చేయడం, కొన్నిసార్లు బెదిరించిన ఎస్పీ మేడం ప్రతిసారి తల వంచుకునే ఉండేది. భయంతో ఏడ్చిన తర్వాత కూడా ఆమె తన లక్ష్యాన్ని మర్చిపోలేదు.
అప్పుడు జైలర్ అన్నాడు, ఈరోజు ఏ సాకు పని చెయ్యదు, ఈరోజు నువ్వు నాదానివి అన్నాడు. మేడం ఎస్పీ భయంతో 2 అడుగులు వెనక్కి వేసి, నేను మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్, కాస్త కరుణ చూపండి అంది. రంజిత్ తలుపు మూసుకున్నాడు. లోపల మూడోవాడు లేడు. ఇప్పుడు ఎస్పీ మేడం ఏర్పాటు చేసిన కెమెరా అంతా రికార్డు చేస్తోంది. రా, ఎందుకు భయపడుతున్నావు? మీరిక్కడ భయపడితే సమస్యలు వస్తాయి. నిశ్శబ్దంగా నా మాట వినండి. ఇక్కడ నేను చాలామంది ఖైదీల జీవితాలను పాడు చేశాను. మీరో లెక్క కాదు నాకు అన్నాడు. ఇప్పుడు అదే తరహాలో జైలర్ స్వయంగా తన చేష్టల గురించి చెప్పేశాడు. ఆ తర్వాత ఎస్పీ మేడం చాలా రుజువులు దొరికాయి కాబట్టి ఇక ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అంది. ఈరోజు నేను చాలా భయంగా ఉంది కాబట్టి రేపు నా ఇష్టానుసారం మీ దగ్గరకు వస్తాను అంది. ఇది విన్న జైలర్ నవ్వడం మొదలుపెట్టి, సరే సరే, ఈరోజు వెళ్ళిపో, రేపు మీరే రండి అన్నాడు. ఇది విన్న ఎస్పీ మేడం ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళింది. ఇద్దరు పోలీసులు అన్నీ రికార్డు చేసి ఎస్పీ మేడం వద్దకు తీసుకొచ్చారు. ఎస్పీ మేడం వెంటనే జైలు నుంచి బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు ఆ ఇద్దరు కానిస్టేబుల్స్తో, హే, మీరిక్కడ ఎందుకు వచ్చారు? ఇన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పిన మహిళ ఎక్కడకు వెళ్ళింది అని అడిగాడు. ఎస్పీ మేడం అభిషేక్, కునాల్ ఇద్దరికీ హింట్స్ ఇవ్వడంతో ఆ ఇద్దరు పోలీసులు నోరు విప్పే సాహసం చెయ్యలేదు. అయితే ఆ ఇద్దరు పోలీసులు తమ పోలీసు అధికారులతో, సార్, మేము ఆ మహిళను పెద్ద సార్ దగ్గరకు పంపించాము అని చెప్పారు. ఆమె చాలా ఎక్కువగా మాట్లాడుతోంది కదా, అందుకే ఆయన ఆమె తోలు తీస్తాడు. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు అన్నారు. ఆ రాత్రి ఎస్పీ మేడం ఆ జైలు నుంచి తప్పించుకున్నారు. ఇక మరుసటి రోజు ఉదయం అన్ని ఆధారాలతో పోలీస్ హెడ్ క్వార్టర్స్కు చేరుకుని ఆ వీడియోలన్నీ అధికారులకు చెప్పింది. ఆ తర్వాత ఎస్పీ మేడంతో పాటు పోలీస్ అధికారులంతా ఆ జైలుకు వెళ్లి ఆ పోలీసులందరినీ శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించారు. దాంతో ఎస్పీ మేడంకు పోలీస్ శాఖలో ఉన్న అందరి ప్రశంసలు లభించాయి. మహిళలుగా ఉన్న ఖైదీలందరూ ఎస్పీ మేడం చేతులు జోడించి, ఎస్పీ మేడం, మమ్మల్ని ఈ నరకం నుంచి కాపాడినందుకు ధన్యవాదాలు అని చెప్పారు. సంతోషంగా చెప్పారు. మేము చాలా కలత చెందాము. మేము ఎవరికీ మా బాధలను చెప్పలేకపోయాము. ఎవరూ మా మాట వినలేదు. మేము మాట్లాడాలని ప్రయత్నించినప్పుడల్లా మా గొంతు నొక్కేశారు. మమ్మల్ని చిత్రహింసలకు గురి చేశారు. చీఫ్ పోలీస్ ఆఫీసర్ ఎస్పీ మేడంను ఎంతగానో మెచ్చుకున్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.